సంక్షేమ హాస్టల్లో స్టీల్ పాత్రల్లోనే వండాలి, అల్యూమినియం పాత్రలు వాడొద్దు. విద్యార్థుల సమస్యలు తెలుసుకునేందుకు తనిఖీలు చేస్తా, మంత్రి అడ్లూరి లక్ష్మణ్. డబ్ల్యూడబ్ల్యూఎఫ్తో కలిసి మిషన్ ప్రకృతికి రాష్ట్ర గురుకులాలు శ్రీకారం. సంక్షేమ హాస్టళ్లలో అల్యూమినియం పాత్రలలో వండొద్దు, స్టీల్ పాత్రలలోనే వండాలి అని చెప్పేసి మన అడ్లూరి లక్ష్మణ్ గారు చెప్తున్నారు, వాడొద్దని. రాష్ట్రంలో అన్ని సంక్షేమ వసతి గృహాల్లో అల్యూమినియం పాత్రలకు బదులు స్టీల్ పాత్రల్లో వంటలు వండాలని మంత్రి అడ్లూరి లక్ష్మణ్ ఆదేశించారు. విద్యార్థుల సమస్యలు తెలుసుకునేందుకు హాస్టళ్లను తనిఖీలు చేస్తానని చెప్పారు. రాష్ట్ర సాంఘిక సంక్షేమ గురుకుల విద్యాలయాల సంస్థ వరల్డ్ వైడ్ ఫండ్ ఇండియాతో కలిసి పర్యావరణ పరిరక్షణకు మిషన్ ప్రకృతి కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. ఈ మేరకు ఇరు సంస్థల మధ్యన అవగాహన ఒప్పందం కుదిరింది. ఈ సందర్భంగా మంత్రి అడ్లూరి మాట్లాడారు. పిహెచ్సి వైద్య బృందం పదిహేను రోజులకు ఒకసారి ప్రతి హాస్టల్ను సందర్శించి విద్యార్థులకు ఆరోగ్య పరీక్షలు నిర్వహించేలా చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఒకటేసారి స్టీల్ గిన్నెలంటే స్టీల్ గిన్నెలలో వండడం ఆరోగ్యానికి మంచిదే. దాంతోపాటు ఎనీ టైం నిఘా పెట్టాలి వాళ్ళ మీద. ఏం వంటలు తెప్పిస్తున్నారు, ఏం కూరగాయలు తీసుకొస్తున్నారు, ఏం వండి పెడుతున్నారు, ఆ నిఘాల ప్రతిసారి ప్రతిరోజు మానిటరింగ్ చేస్తుండాలి. దాంతోపాటు వారానికి ఒకసారి ఒక డాక్టర్ని పెట్టి వాళ్ళ ఆరోగ్య పరిస్థితులు తెలుసుకోవాలి. వాళ్ళ మానసిక స్థితిగతులు కూడా ఎట్లా ఉన్నాయి, మానసికంగా కరెక్ట్గా ఉన్నారా లేరా. కొంతమంది పిల్లలు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, వాళ్ళకు కౌన్సిలింగ్ కూడా ఏర్పాటు చేయాలి. కౌన్సిలింగ్ ఏర్పాటు చేసి వాళ్ళ మానసిక స్థితిని తెలుసుకొని ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఏం సమస్యలు ఉన్నాయి, చదువుకు సంబంధించినయా లేకుంటే బయటి సమస్యలు ఏమన్నా పిల్లల్ని వేధిస్తున్నాయా అనేది ఒకసారి తెలుసుకోవాలి. చదువుకు సంబంధించినవి ఉంటే అక్కడ పరిష్కరించాలి, బయటి సమస్యలు ఉన్న పరిష్కరించి వాళ్ళకు ఒక ధైర్యాన్ని ఇవ్వాలి. మానసికంగా మెంటల్గా ఒక స్ట్రాంగ్ స్ట్రెంగ్త్గా తయారు చేయాలి. తయారు చేస్తే పిల్లలు అద్భుతంగా రాణించగలుగుతారు చదువుల్లో. దాంతోపాటు ఫుడ్, ఆరోగ్యకరమైన ఆహారం అందించి ఇటు వైద్యం అందించి మంచిగా చదివిపిస్తే పిల్లలు అద్భుతమైన భవిష్యత్తు అందుతుంది వాళ్ళకు.